ఉన్నతాధికారులు ఖాళీ చేసామని చెప్పి చెప్పడం జరుగుతుంది అంటున్నారు, ఏంటి నిజమేనా? పైకి చెప్పండి.
నిజమేనమ్మా. మరి మా ఇల్లు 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 వరకు వచ్చేసి ఇల్లుని పొడిసేయడానికి, గోడలు అవి పొడిసేయడానికి చూశారు.
ఆ,
గొయ్యిలతో అడ్డుకున్నాం. అడ్డుకుంటే మీ ఇల్లు ఏమవ్వదు అది ఇది అని చెప్పి మాకు ఏదో చెప్తుండ్రమ్మ.
ఆ, ఆ,
ఏదో చెప్తుండ్రు, వాళ్ళు పనులు వాళ్ళు చేసుకుంటారు. లేదమ్మా ఏమి చెయ్యం, మీకు తోవ ఉంటుంది, అన్నీ బాగానే జరుగుతాయి, ఏమి జ- అనేసి చెప్తుండ్రు వాళ్ళు.
ఆ. అంటే మీకు ఇటువంటి ఈ ఇల్లుకి ఎటువంటి సందే ఇప్పుడు మీకు మిమ్మల్ని పర్మిషన్ అడగకుండా తీస్తారా?
మమ్మల్ని అడ ఏం అడగలేదండి. అడగకుండానే తవ్వేశారు.
ఆ,
మేము అడ్డితే మేము అడ్డాడలేదు వాళ్ళు.
ఓకే, మీరు ఖాళీ చేసామంటున్నారంటగా?
ఖాళీ చేసేమంటారండి, మాకు ఏది ఇవ్వలేదు. మేము ఎక్కడ ఖాళీ చేసి మేము ఎక్కడికి వెళ్ళిపోతాం, ఖాళీ చేసేయమంటారు.
ఆ, అంటే మీకు ఎక్కడ కూడా స్థలాలు ఇవ్వకుండా మీ ఊర్లో ఖాళీ చేసామని చెప్తున్నారు.
మా లేదండి, మాకు ఖాళీ చేసేయమంటారు, ఎక్కడ ఏమీ ఇవ్వలేదు.
ఆ,
అదే ఎక్కడో ఇస్తాము, మీ ఇచ్చిన దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్తుండ్రు మాకు.
ఆ. మరి మీరేమంటున్నారు?
మేము అక్కడికి వెళ్ళమనేసి మేము అంటున్నాం. మేము వెళ్ళము, అది వద్దు మాకు, మా తల్లికి పిల్లలకి ఒక దగ్గర ఇవ్వండి, మేము అక్కడికి వెళ్ళిపోతాము అని చెప్తున్నాం.
ఆ, అసలు ఏమంటున్నారమ్మా అధికారులు కానీ కూటమి ప్రభుత్వం కానీ?
ఏమంటుండ్రు అంటే ఏం చెప్పినానికి మాకు ఏంటి అర్థం కాలేదండి. ఏం చెప్పినా మేము ఏమన్నా సరే దౌర్జన్యంగా ఇళ్ళ మీదకి రావడం, కొట్టడం, చేయడం చేస్తుండ్రు.
మీరులే ఆ.
మేము అడ్డుకుంటున్నాం. అడ్డితే మీకు మీకు క్యా డబ్బులు వేస్తాం కదా, పేమెంట్ చేస్తాం కదా, మీరు వెళ్ళిపోవాలి అది ఇది అని చెప్తుండ్రు.
అంటే డబ్బులు వేస్తే ఇల్లు ఇల్లు వదిలేసి, గేదెలను వదిలేసి, వస్తువులు వదిలేసి వెళ్ళిపోమంటారా?
మరి వెళ్ళిపోమ్మనే చెప్తుండ్రు వాళ్ళు.
ఆ.
చెప్తుండ్రు కానీ మేము కదలలేదు. మాకు అన్నీ ఇచ్చినాడే మేము కదులుతామని చెప్తున్నాం.
అసలు అసలు ఏ విధంగా వాళ్ళు ఐడెంటిఫై చేశారు? మీ స్థలం ఎంత, మీకు ఉన్నటువంటి లొకేషన్ ఎంత, మీ యొక్క బిల్డింగ్ ప్రాపర్టీ ఎంత ప్రైస్ చేస్తుంది, అలాంటివి ఏమైనా చేశారా?
ఏం చేయలేదండి, మమ్మల్ని ఏమీ అడగలేదండి.
ఆ. అవి అడగకుండానే మీకు డబ్బులు వేసి వెళ్ళిపోమంటున్నారు.
అడగకుండానే మేము ఆ డబ్బు పేమెంట్ కూడా మేము అడగలేదండి. మేము మేమేమి ఇవ్వలేదు. ఇవ్వకుండా మా ప్రూఫ్లు ఏమి ఇవ్వకుండానే వేసేసారు
ఆ.
వేసేసారు అవన్నీ.
ఓకే, అధికారులు ఏం పట్టించుకోవట్లే.
పట్టించుకోలేదండి మా గురించి.
విఆర్ఓ గారు వచ్చాడా?
ఇయర్ వస్తుండండి, వస్తే వస్తున్నా కూడా దౌర్జన్యంగానే చూస్తున్నాడు.